హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇది ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. శనివారం రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే శుక్రవారం రోజు నాకు అసలు టైం దొరకలేదు. నాకు పూజ అయ్యేసరికి అయితే ఐదు నాలుగున్నర అయింది టైం అయితే. మళ్ళీ ఎడిటింగ్ చేయలేకపోయినాను. అందుకని శనివారం రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. శుక్రవారం రోజు పూజ అయితే పొద్దున ఇలా ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని ముగ్గులు అయితే వేసుకొని గడప మీద ముగ్గులు వేసుకొని ఒకరోజు ముందైతే దేవునికి సంబంధించిన సామాన్లు అన్నీ తోమేసుకొని కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాను దే దేవుని కాడ. మళ్ళీ కొన్ని సామాన్లు దొరకలేవండి. అందుకని మళ్ళీ శుక్రవారం రోజు తీసుకు తీసుకురావడం జరిగింది. పనులు అయితే అన్నీ డబుల్ డబుల్ పనులు అయినాయండి. ఊకని తిరుగుడు అయింది ఎక్కువ. మళ్ళీ అయ్యగారు చెప్పింది ఏంటంటే వజ్రం అని ఉన్నదని చెప్పారు. వజ్రం అంటే వజ్రం అంటే మన దుర్ముహూర్తం అన్నమాట. నాకు తెలిసినట్టు అది చెప్తున్నాను. నాకు ఎక్కువ దేవతలకు సంబంధించి తెలియదండి. అయ్యగారు చెప్పింది నేను పాటించిన కొన్ని అయితే పా తొమ్మిది గంటల నుంచి పావుతక్కువ పదకొండు గంటల దాకా అయితే వజ్రం ఉన్నదని, వర్జ్యం సారీ వర్జ్యం ఉన్నదని చెప్పారు. అందుకని నేనైతే పూజ కొంచెం లేటుగా చేసుకున్నాను అనమాట. తర్వాత దేవుళ్ళ కాడ అన్నీ శుభ్రపరచుకుని ఒకరోజు ముందే గురువారం పొద్దునైతే శుభ్రపరచుకొని తర్వాత అన్ని దేవుళ్ళ తర్వాత శుక్రవారం రోజు అయితే నీళ్ళు ఇంతలైతే మామిడాకులు అయితే ఒకరోజు ముందే తీసుకొచ్చుకొని తర్వాత శుక్రవారం రోజు అయితే కడుక్కున్నాను. తర్వాత ఇంతలోనైతే నాకు నీళ్ళు కాగినాయి స్నానానికైతే. ఈ చీర కట్టుకుందామని తీసుకున్నాను. మొన్న పోచమ్మ పండుగకైతే ఈ చీర తల్లికైతే సమర్పించినాను. అందుకని ఆ చీర అయితే ఇవాళ అయితే కట్టుకోవాలని తీసినాను. చీర బాగుంది కానీ నాకైతే బాగా నచ్చింది. రాణి కలరు, బార్డర్ కూడా చాలా బాగున్నది. దీని రేట్ ఎంత అంటే రెండు వందల యాభై రూపాయలు. నా స్తోమతని బట్టి అయితే నేనైతే ఇలాంటి చీరలే కట్టుకుంటా పండగ పూట అయితే. ఓ వెయ్యి, ఐదు వేలు, పదివేలు చీరలు అయితే నాకు లేనే లేదు. ముష్కిల్ అంటే ఒక వెయ్యి రూపాయల చీరలే ఉంటాయి నా దగ్గర. రెండు వేల చీర అసలుకే లేవు. తర్వాత స్నానం అయితే చేసినాక ఇలా ఈ చీర అయితే కట్టుకున్నాక చాలా బాగున్నా కదా. తర్వాత గ్యాస్కి అయితే ఇలా అటు ఇటు మంచిగా పసుపుతో రుద్ది బొట్లు పెట్టుకున్నా. మళ్ళీ మన రోకలికి కూడా బొట్టు పెట్టుకున్న పుష్పం పెట్టినాను. నైవేద్యానికి అయితే బియ్యం అయితే కడుక్కోవాలి. రాత్రి అయితే మినపప్పు అయితే నానబెట్టుకున్నాను వడలకైతే. తర్వాత పులిహోరకైతే చింతపండు నానబెట్టుకున్నాను. మళ్ళీ పంచామృతంకి అయితే పాలు తీసినాను, పచ్చి పాలు అయితే ఆవు పాలు అనమాట. కొంచెం తులసి చెట్టు కూడా పాలు పోస్తాను అన్నమాట కొంచెం. తర్వాత నేను బెల్లానికి అయితే వేరే పాలు తీసి గిన్నెలోకి అయితే కా కాచుకున్నాను. మళ్ళీ వేరే నా చాయ్కి వాటికి వీటికి అయితే నా నేను వేరే గిన్నెలు తీసుకున్నాను. తర్వాత నేనైతే ఇలా కాళ్ళకైతే పట్టీలు పెట్టుకొని పసుపు రుద్దుకున్నా. తర్వాత కమ్మలు కూడా పెట్టుకున్నాను. ఈ లోపలనే అన్నం ఉడికిందండి. తర్వాత నేను ద దర్వాజా కాడ గుమ్మానికి అయితే మామిడాకులు పెట్టి దర్వాజా పూజ చేసుకున్నాను మంచిగా. చాలా ప్రశాంతంగా అనుకున్నట్టుగా పూజలు అయితే బాగా జరిగినాయి. కానీ ఇంటి దేవతలకు, కుల దేవతలకు, అన్ని దేవతలకైతే పూజ చేసుకునేసరికి నాకు రెండు గంటలు పట్టిందండి. తర్వాత నేను ఇలా దర్వాజా పూజ చేసుకున్న తర్వాత ఒకరోజు ముందు అన్నీ మనం తోమి పెట్టుకున్నాం కదా, అందుకని నేను నీళ్ళు నీళ్ళు ఒక కుండలో తీసుకుని చిన్న కుండనే పెడతాను దేవుని కాడ అయితే. అందులో పుష్పం వేసి పెడతా కదా, ఆ పుష్పంతో నీళ్ళు జీలకరించినమాట అన్ని దేవతలకైతే. జీలకరించుకొని పుష్పాలు సమర్పించి తల్లి తల్లికైతే ఇలా ఇంటి దేవునికి కుల దేవతలకైతే ఇలా దీపం అయితే వెలిగించుకున్న తర్వాత ఇలా తులసి చెట్టు కూడా కూడా ఒక బెల్లం ముక్క పెట్టుకొని దీపం అయితే వెలిగించుకున్నాను, పూజ చేసుకున్నాను మంచిగా. తర్వాత ఎల్లమ్మ పోషమ్మ తల్లి కాడ కూడా మంచిగా అన్నీ రెడీ చేసుకొని అక్కడ కూడా ముట్టించుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ మన దేవతలకు ఉన్న లక్ష్మీ పూజలకైతే ఏ పూజకైనా కూడా ఇంటి దేవతలకు కుల దేవతలకు పూజ చేసుకున్న తర్వాతనే మనము వేరే దేవతలు అంటే మన మిగతా దేవతలకైతే స్టార్ట్ చేస్తానన్నమాట. మాకైతే ఇలా చేస్తాం. తర్వాత ఇలా మినపప్పు అయితే నానబెట్టుకున్న అన్నం కూడా అయిందండి నైవేద్యానికి. ఎల్లమ్మ కాడ పో సమ్మక్క సారలమ్మ కూడా దీపం అయితే మంచిగా వెలిగించుకొని మంచిగా మనస్ఫూర్తిగా అయితే మొక్కుకున్నాను. ఓ దిక్కు నైవేద్యం చేసుకుంటున్నాను, నాకు ఏదే గుర్తుకొచ్చిన కొద్దీ నేను ఇలా ఇక్కడైతే అన్నీ రెడీగా చేసుకున్నాను. మళ్ళీ కూర్చున్నామంటే మనము లేవకూడదు కదా ప్రతి ఒక్క దానికైతే. అందుకని నాకు ఏమేమి గుర్తుకొచ్చిన కొద్దీ నేను ఎలా తీరే అన్నీ తీసుకొచ్చి ఇలా పెట్టుకున్నాను అనమాట. తల్లి తల్లికి ఏమేమి కావాలి అన్నీ మళ్ళీ తక్కువ పడకూడదని. తర్వాత ఇలా ఈశాన్యంలో అయితే ఇలా కుబేరం ముగ్గు వేసుకొని మేము కొంచెం చెంబు పెట్టుకొని అలా నీళ్ళు నీళ్ళు పోసుకొని ఇంత పసుపు కుంకుమ అక్షింతలు రూపాయి కాయిన్స్ పుష్పం వేసుకొని అయితే ఇలా తల్లికైతే ఆడ ఈశాన్యంలో అయితే పూజ చేసుకున్నమాట. ఇంతలైతే బెల్లం కూడా అయిపోయింది. పులిహోరకు పోపు పెట్టాలనేసి మిరపకాయలు, పల్లీలు, కల్ కల్జమాకు పోపు వేసుకోవాలని అనుకొని తర్వాత వడలు కూడా పిండికి అయితే రుబ్బుకొని వడలు కూడా వేసుకున్నాను. నేను ఆ రోజు నైవేద్యం ఏం పెట్టినా అంటే వడలును పులిహోర, పెరుగన్నం, బెల్లన్నం పెట్టుకున్నా. తర్వాత రెడీ అయినాను, పూజకైతే రెడీ అయినా. కానీ ఆ రోజు కరెంటు పోయిందండి, నా బ్యాడ్ లక్. కరెంటు పోయింది, చాలా ఉడకపోస్తుంది. రెడీ అయితే మొత్తం చెమట మొత్తం గారబట్టింది. తల్లికి అయితే నేను ఇలా సగం రెడీ చేసినాకనే కరెంట్ వచ్చిందనమాట. ఇక వెంటనే నేను వీడియో తీయడం స్టార్ట్ చేసిన. తల్లికైతే శారీకైతే ఇలా రెడీ చేసుకున్నా. ఏమేమి గుర్తుకొచ్చిన కొద్దీ అన్నీ రెడీ చేసుకొని తల్లికైతే స్టార్ట్ చేసిన అన్నమాట. చీకట్లోనే తల్లిని అయితే రెడీ చేసిన. కరెంటు ఇంకా రాదు అని నాకైతే ఒక భయం చొచ్చుకున్నది, కానీ తల్లి దయ వల్ల అయితే పవర్ వచ్చింది. ఆ లోపలనైతే కింద పసుపు రుద్దుకొని మంచిగా పద్మముఖం పద్మ ముగ్గు వేసుకొని పీఠం పెట్టుకొని పీఠం కూడా పసుపు రుద్దుకొని బొట్టు పెట్టుకొని జాకెట్ ముక్క వేసుకున్న, కొత్త జాకెట్ ముక్క వేసుకొని తమలపాకులు పెట్టుకొని తమలపాకుల మీద బొట్లు పెట్టుకొని ఇలా బియ్యం పోసుకొని చెంబు పెట్టి చెంబుకైతే కలశానికైతే స్వస్తిక్ నామాలు పెట్టుకొని ఇలా పన్నీళ్ళు పోసి కంకణం కట్టి అలా పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి కాయిన్స్, పుష్పం, జవాది పౌడర్ అన్నీ వేసి మామిడాకులు పెట్టుకొని తల్లికైతే మళ్ళీ కొబ్బరికాయకైతే పసుపు రుద్దుకొని తల్లికి కూడా బొట్టు పెట్టి మళ్ళీ జాకెట్ ముక్క మలుచుకొని తల్లి మీద పెట్టి బొట్టు పెట్టి మళ్ళీ గాజులు వేసిన, పుష్పం పెట్టిన, మళ్ళీ దండాలు ఇలా అన్నీ పెట్టుకొని రెడీ చేసుకున్న తర్వాత నేను మంగళహారతి కూడా రెడీ చేసుకున్నాను. మంగళహారతికి రెడీ చేసుకున్న తర్వాత గణపతి పసుపు ముగ్గు ముద్ద తీసుకొని తల్లి తండ్రికి కూడా నేను గణపతికి పూజ చేసుకున్నాను మనస్ఫూర్తిగా. తండ్రి ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకోవాలి కదా తల్లి, తర్వాత అయితే తల్లిని పూజ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకున్న తర్వాత ఇలా లక్ష్మీదేవికి అయితే పంచామృతంతో అయితే విగ్రహం ఉన్నది నా దగ్గర, లక్ష్మీ విగ్రహం వెండిది. ఆ తల్లికి అయితే ఇలా పంచామృతంది అభిషేకం చేసి మళ్ళీ వేరే నీళ్ళ నీళ్ళతోటి అభిషేకం చేసుకొని తూడ్చుకొని ఇలా ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. తప్పు ఒకటి జరిగిందండి, అదేంటంటే ఫస్ట్ తమలపాకు పెట్టుకున్న తర్వాత త లక్ష్మీదేవిని స్థాపించాలి. ఒకటి తప్పు తప్పైతే జరిగింది. తర్వాత గంధము, పసుపు, కుంకుమ వేసి పుష్పం పెట్టుకొని ఇలా తర్వాత అష్టకం చదువుకున్న, వరలక్ష్మి అష్టకం చదువుకున్న.
తర్వాత నేను మొబైల్లో అయితే వరలక్ష్మి అష్టకము అనేది మొబైల్ పెట్టుకొని ఇలా పుష్పాలు ప్లేట్లో రెడీ చేసుకొని తర్వాత తల్లికి అయితే నూట ఎనిమిది అష్టకం చదువుకొని పుష్పాలు సమర్పించినాను. తర్వాత తల్లికి పొ పొగ వేసినాను. పొగ వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నాను. కొబ్బరికాయ కొట్టుకొని ఆరతి ఇచ్చుకున్నాను అన్నమాట. పంచామృతంలో నాకు తెలిసిన మట్టుకైతే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇలా వేసుకున్నాను అనమాట. మంచిగా చాలా చక్కగా జరిగింది. కొబ్బరికాయ పెట్టు కొట్టుకొని తర్వాత నేను అదే తల్లికైతే నైవేద్యం ఇస్తరాకులు పెట్టుకొని తర్వాత తాంబూలం కూడా ఇచ్చినాను. తాంబూలం ఇచ్చిన తర్వాత సారె కూడా సమర్పించినాను తల్లికైతే. శారీ సమర్పించినాక మనస్ఫూర్తిగా మొక్కున్నాను తల్లికైతే. మంచిగా అందరం బాగుండాలి, అందరు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధనధాన్యంతో ఐశ అష్ట ఐశ్వర్యంతో మంచిగా ఉండాలి, ప్రతి సంవత్సరం ఎప్పటికీ ఇలా చేసుకోవాలని తల్లిని అయితే మంచిగా మనస్ఫూర్తిగా అయితే మొక్కున్నాను. చాలా అందంగా చాలా బాగా జరిగిందండి పూజ అయితే. మన శాంతి జరిగింది. తల్లిని చూసుకుంటూ అలాగనే ఉండిపోయిన కొంతసేపు అయితే చాలా చక్కగా జరిగింది నాకైతే. ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం ఎక్కువనే చేయించుకుంటాను నాతోటి అయితే. ఇలా అయితే నేను చేసుకున్నాను పూజ అయితే. తర్వాత సాయంత్రం పూట అయితే నాకు పొద్దున్న అయితే వీలు కాలేదు నాకు, మా ఎవరి ముత్తైదు పిలవలేను. సాయంత్రం అయితే ముత్తైదులకైతే ఇలా ప కంకణము, తమలపాకు, పుష్పము, అరటిపండు పెట్టి ఇచ్చినాను. వాయనం అంటే ఏం లేదండి, నాకు వ్రతం లేదు, పూజ చేసుకున్నాను. వ్రతం అంటే వేరేలాగా ఉంటుంది నాకు తెలుసు, కానీ పూజ చేసుకున్నాను. సాయంత్రం పూట అయితే ముత్తైదులను అయితే పిలుచుకొచ్చి కుంకుమ, పసుపు, గంధం పెట్టి ఇలా వా తమలపాకు, అరటిపండు, పుష్పం ఇచ్చి కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా నన్ను అయితే ఆశీర్వదించిందండి. చాలా బాగా అనిపించింది నాకైతే. తర్వాత నేను ఇలా మీకుతో చెప్తున్నాను అనమాట. నాకు సాయంత్రం నాలుగున్నర అయింది, ఐదు గంటలకైతే ఒక్క పొద్దు విడిచిందని చెప్తున్నాను అనమాట. నాకు ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ శారీలోకి ఎలా ఉన్నానో చెప్పండి. ఈ హారం కూడా లక్ష్మీ హారం అండి, చాలా రెడీగా మంచిగా అనిపించింది నాకైతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.